Kumbha Rashi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. Kumbha Rashi వారు ఏలినాటి శనిలో ఉండడం, జన్మశని ప్రభావం ఉన్నప్పటికీ గత కొంతకాలంగా ఏవైతే అనేక సమస్యలు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల్లో కొంత మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా చూడొచ్చు. మార్పు తెచ్చేటువంటి వారం ఈ వారం. Kumbha Rashi వారికి బృహస్పతి చతుర్థంలోకి కొంత అనుకూలంగా వ్యవహరించడం, జన్మశని ఉన్నప్పటికీ తృతీయంలో మిగతా గ్రహాల అనుకూల ప్రభావం చేత ఈ వారం మార్పు రాబోతోంది. అయితే Kumbha Rashi వారు ఆవేశపూరిత నిర్ణయాలకి, ఎందుకంటే వాక్స్థానంలో ఉన్నటువంటి కుజ రాహువుల ప్రభావం చేత గొడవలు, ఆవేశపూరిత నిర్ణయాలకి మాత్రం ఈ వారం కూడా చాలా జాగ్రత్తలు వహించాలి, దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి చర్చలకి, అనవసరమైనటువంటి గొడవలకి మాత్రం Kumbha Rashi వారు దూరంగా ఉండాలి. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు మీకు వేధిస్తున్నప్పటికీ గురు మార్పు మాత్రం కొంత శుభ ఫలితాలని ఇచ్చేటువంటి స్థితి ఈ వారం కనపడుతుంది. Kumbha Rashi ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో మార్పులు, ప్రమోషన్లు కొంత అనుకూలిస్తాయి. Kumbha Rashi రాజకీయ నాయకులకి ఈ వారం అంత అనుకూలంగా లేదు. Kumbha Rashi రైతాంగం, సినీ రంగం, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. Kumbha Rashi వారికి ఈ వారం మార్పు తెచ్చి కొంత శుభ ఫలితాల వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి వారాన్ని మాత్రం చెప్ప చెప్పగలను. Kumbha Rashi వారు వారి మీద నమ్మకం ఉంచుకుని ముందుకు వెళ్తే మాత్రం కొంత సత్ఫలితాలు పొందగలరు. Kumbha Rashi వారు మరింత శుభ ఫలితాలు ఈ వారం పొందాలి అంటే దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించుకోవడం, అలాగే Kumbha Rashi వారు శనికి తైలాభిషేకం చేసుకుని దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవాలని సూచిస్తున్నాను. Kumbha Rashi వారికి ఈ వారం శుభ ఫలితాలను ఇచ్చేటువంటి వారం. Kumbha Rashi వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొంత సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మార్పు తే తీసుకొచ్చేటువంటి వారంగా చూడాలి ఈ వారాన్ని. Kumbha Rashi వారి జన్మ శని, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ బుధుడు కొంత అనుకూలించడం, అలాగే గురుడు చతుర్థంలో మార్పు చెంది శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిలో ఉండడం, ఇక రాహుకేతువులు కూడా కొంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం చేత, తృతీయంలో రవి అనుకూల ప్రభావం చేత Kumbha Rashi వారికి ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇస్తాయి. Kumbha Rashi వారు గత కొంతకాలంగా ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుంచి కొంత బయటకు వస్తారు. ఆర్థిక సమస్యలు మీకు ఇప్పటికీ ఉన్నప్పటికీ, ఏలినాటి శని ప్రభావం వల్ల ఉన్నప్పటికీ ఏదో ఒక చోట నుంచి మీకు ధన సహాయం లభించి వాటి నుంచి బయటకు రా వచ్చేటువంటి స్థితిలో ఈ వారం కలిసి వస్తుంది. Kumbha Rashi విద్యార్థులకి ఈ వారం అనుకూలంగా ఉంది. Kumbha Rashi స్త్రీలకి శుభవార్తలు వింటారు, అనుకూలమైనటువంటి వార్తలు వింటారు. Kumbha Rashi రైతాంగం, సినీ రంగం, రాజకీయ రంగం వారికి మాత్రం మధ్యస్థ ఫలితాలు ఈ వారం ఇస్తాయి.
దేని మీద మీరు అతిగా ఆశపడద్దని మాత్రం తెలియజేస్తున్నాను. Kumbha Rashi వారు శనివారం రోజు గనక శనికి తైలాభిషేకం చేసుకుంటే ఈ వారం కలిసి వస్తుంది. Kumbha Rashi వారు దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయాలని మాత్రం సూచిస్తున్నాను. అలాగే Kumbha Rashi వారు నువ్వులను దానం ఇవ్వడం, నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని పంచిపెట్టడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు.